హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి అంటే సాటర్డే నైట్, సాటర్డే లేకపోతే నాన్ వెజ్ చేసింటాము. సాటర్డే కాబట్టి శనివారం మేము తినేలే, నాన్ వెజ్ వచ్చేసింది, అందుకే నాన్ వెజ్ చేయలేదు. బోండా చేసిండాము. బోండా కావాలంటే ఇంకా కొంచెం కూడా వేస్తానమ్మా. వేసిన ఇంకా ఒక రెండు రెండు. ಬೆಳಗ್ಗೆ ತಿನ್ನಿ.
ಬೆಳಗ್ಗೆ ತಿಂತೀನಿ.
ಇವಾಗ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ತಿನ್ಬಿಟ್ಟು ಬೆಳಗ್ಗೆ ಇಟ್ಕೋ.
ಬೆಳಿಗ್ಗೆ ಇಟ್ಕೊಂತೀನಿ.
మిక్చరు, స్వీటు, కేకు, ఇది చాక్లెట్ ఫ్రెండ్స్. నైట్ తినేలే వాళ్ళు, ఇంకా పొద్దున్నే తినుకోండి అనేసి.
ఏం చేయను?
ఎత్తురా పోరా బనానాస్. ఎవరు పోయి బనానాస్ ఎత్తురా పోరా.
నావేం మళ్ళీ సాకు.
ఫ్రెండ్స్, ఇది బ్యాళ్ళ సాంబార్, ఇది మాకు చాలా ఇష్టం. ఇట్లా నీళ్ళుగా ఉంటే
ಬೇಡ ಚೆನ್ನಾಗಿ.
చాలా టేస్ట్గా ఉంటుంది.
అమ్మా.
నాకు నీళ్ళుగా సాంబార్ అని చెప్పదంట, మేము చేసేదే ఇట్లా.
అమ్మాయి.
బోండాలు తడిసిపోకుండా.
సాకమ్మ, నేను సాక.
సాకా? రసం ఫ్రెండ్స్ ఇది.
ఏముంది లక్ష్మమ్మ?
ఉడుకుడుకు అన్నం, బ్యాళ్ళు చారు, బోండా, రసము, చోచో, కేకు, ఇది స్వీటు, చాక్లెట్, అమ్మాయిది
స్వీట్.
బర్త్డే అయిపోతుంది.
బర్త్డే.
అంటిపండు పెట్టుక.
అంత.
బర్త్డేని మనం పుట్టినరోజుగా మన బిడ్డలది కానీ మనది కానీ సెలబ్రేట్ చేసుకోవాలా. బట్ అది మన స్తోమతని బట్టి సెలబ్రేట్ చేసుకోవాలా. కొందరు అప్పులు చేసి ఎంతకంటే అంతకి ఒకరు చేస్తారని ఇంకొకరు చేసేది అట్లా చేస్తారు. అట్లా చేయొద్దండి. దయపెట్టి మన స్తోమతకి ఎంత ఉంటే అంత మంచిగా భోజనం చేసి ఒక కేక్ అయితే కట్ చేయండి, లేదా ఒక స్వీట్ తెచ్చి బిడ్డలకు తినిపియండి, ఒక చాక్లెట్ తెచ్చి తినిపియండి, దేవస్థానానికి పోయిసినా చాలా మంచిది అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you. Friends, ఎప్పుడు నా బిడ్డలకంతా నేనే తెప్పించేది కేక్ వచ్చేసింది. ఈ కిదారు శరణ్ తెప్పించిండు, శరణ్ స్పాన్సర్ చేసిండు కేక్ వచ్చేసి. దానికన్నా కేక్ పెద్దగా ఎవరు తినేలేదు, కొంచెం కొంచెమే తినేది. అందుకే కేక్ వచ్చి నేను తిరిగి తేలేదు, శరణ్ తెచ్చిందే కేక్ కట్ చేసినాము ఫ్రెండ్స్ వచ్చేసింది. అందుకే అందరూ కూడా బర్త్డే సింపుల్గా చేసుకోండి, ఎంత అయితే అంత మాత్రం చేసుకోండి. దానికి లక్షలు వేలు ఖర్చు పెట్టేస్తారు, అట్లా చేయొద్దంట friends. Thank you so much friends.
Okay.
Sharan, thank you so much Sharan. భోజనం అయిందా? మేము భోజనం తింటా ఉన్నాము. కేక్ చాలా బాగుండింది. Thank you so much Sharan.
మీ తమ్మునికి చెప్పనా?
Sharan, thank you so much Sharan.
Cake చాలా
చాలా చాలా బాగుంది. ఈ బర్త్డే అంటూ ఇంకా చాలా స్పెషల్ అయింది. మీ ప్రెజెన్స్ నెక్స్ట్ టైం నా బర్త్డేకి ఉండాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you so much.